ఏ ఏరియాలో చూసినా, ఏ గల్లీలో చూసినా గాజు గ్లాసు ఘన విజయం సాధించడంతో సంబరాలు ఆకాశాన్నంటిన ఆనందాల సంబరాలు. ఆ సంబరాల వెనుక 10 సంవత్సరాల కష్టం, లెక్కలేనన్ని అవమానాలు, వ్యక్తిగత దూషణలు. రాజకీయంలో విమర్శ సర్వసాధారణం, కానీ ఆ విమర్శకు ఉన్న హద్దుల గీతలు దాటి వ్యక్తిగత దూషణలు భరించారు, సహించారు, అయినా అడుగు వెనుకకు వెయ్యలేదు. అందుకే ఎదురుచూపుల నుండి వచ్చిన ఈ అద్భుత విజయాన్ని ప్రతి ఒక్క జనసైనికుడు తన కుటుంబంలో ఒక పండుగగా చేసుకుంటున్నాడు. పిఠాపురంలో ప్రతి ఇంటిలో సంబరాలు మొదలయ్యాయి. అధినాయకుడు మొండివాడే, అతని సైనికులు మొండివాళ్లే. ఇది ఒక భయమెరుగని సైన్యం. 2024లో చేసిన భయానక బీభత్సం రాజకీయ చరిత్రలో అపోజిషన్ పార్టీ అంటూ లేకుండా చేసిన power star Pawan Kalyan mania.
జై జనసేన!
పిఠాపురంలో ఖచ్చితంగా జనసేన జెండా ఎగురుతుందంటే నవ్వారు. పవర్ లేని powerstar అన్నారు. వార్డు కౌన్సిలర్ కూడా అవ్వలేవన్నారు. అసెంబ్లీ గేటు కూడా తాకలేవు. నిల్చున్న రెండు చోట్ల కూడా ఓడిపోయిన వ్యక్తిగా చులకనగా చూశారు. ఇప్పుడు ఒక్కసారి మీ కళ్ళు తెరిచి చూడండి. ధైర్యంగా నిల్చున్న ఆ వ్యక్తి నిజాయితీతో చేసిన పోరాటం, వెనుకడుగు వెయ్యని మొండితనం మొత్తంగా కలిసి అత్యంత అద్భుతమైన విజయం.
ఈరోజు pawan kalyan గారు అత్యధిక మెజార్టీ 70,000 పైగా ఓట్లతో నెగ్గడం, pithapuram మెగా ఫ్యామిలీకి బాగా కలిసి వచ్చే ప్లేస్ అని చెప్పడం, మేము మా janasainikulu కానీ మొత్తం ప్రతి ఒక్కరూ కూడా గత 10 సంవత్సరాల నుంచి చేసిన కృషి ఇవాళ ఫలించింది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నాకు చాలా ముచ్చటేసింది.
2019లో కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్న జనసేన 5 సంవత్సరాల కాలచక్రం తిరిగేసరికి భారతదేశ చరిత్రలోనే నిలుచున్న ప్రతి చోట జనసేన జెండా ఎగరేసి 100కి 100% విజయంతో సరికొత్త చరిత్ర సృష్టించింది. మరో కొత్త రాజకీయానికి నాంది పలుకుతూ ట్రెండ్ సెట్ చేసింది. నిల్చున్న ప్రతి చోట ప్రతి ఒక్క జనసేనాని కాలర్ ఎగరేసేలా చేసిన గొప్ప విజయం ఇది. చాలా రోజులుంటాయి, కానీ చరిత్రలో నిలిచిపోయిన రోజులు కేవలం కొన్నే. అందులో ఈ రోజుకు కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంది. భవిష్యత్ తరాలకు మనం చెప్పాల్సింది, ఉరికంబం చూసి భయపడిన భగత్ సింగ్ దేశానికి స్వేచ్ఛను ఇవ్వడానికి ఒక ప్రత్యేక సైన్యాన్నే తయారు చేసిన సుభాష్ చంద్రబోస్ శత్రువు తోటాకి చనిపోవడం అవమానంగా భావించి తన తుపాకీతో తననే కాల్చుకున్న చంద్రశేఖర్ ఆజాద్, ఇంకా ఎంతో మంది భయపడని గుండె ధైర్యం కలిగిన నాయకుల సరసన నిలిచిన pawan kalyan కోసం ప్రతి ఒక్కరూ భవిష్యత్తు తరాలకు చెప్పుకునే రోజు ఈ రోజు. ఇక ఈ రోజు మనం చూస్తున్న ఈ సంబరాలు pithapuram కొత్తలగూడెంలో వివేకానంద యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న సంబరాలు. కొన్ని నెలలుగా శ్రమించారు. ఎన్నో అవమానాల అనంతరం వారు అద్భుతమైన విజయాన్ని చవిచూస్తున్నారు. వెనకడుగు వెయ్యకుండా ముందుకు నడిచిన నాయకుని చూసి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి.
ఈరోజు pithapuram నియోజకవర్గం నుంచి pawan kalyan గెలుపొందడం చాలా సంతోషంగా ఉందండి. ఆల్రెడీ గెలుపు ఎప్పుడూ ఖాయమైంది. మెజారిటీ 70,354 ఓట్లు రావడం చాలా గర్వంగా ఉంది. ఈ గర్వకారణానికి janasainikulu అందరూ pithapuram నుంచి తల్లి, పిల్ల, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ భేదం లేకుండా ప్రతి ఇంటి నుంచి, ప్రతి వార్డు నుంచి, ప్రతి వీధి నుంచి అందరూ కష్టపడ్డారండి. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మాకు 2019లో శేష్ కుమార్ గారు నిలబడినప్పుడు మా 24 వార్డు నుంచి మేము కూడా తిరగడం చేయడం, మమ్మల్ని వైసీపీ నాయకులు కానీ ఎవరన్నా సరే చాలా అవమానించారు. అలాగన్నా సరే మేము అవమానం పడి ఇప్పుడు దాకా నిలబడి చేసాం.
మన వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఆటుపోట్లుంటాయి. కానీ అంతకు మించి నువ్వు ఆనందాలను చూడాలనుకుంటే ఈ క్షణం నువ్వు వెనకడుగు వెయ్యకుండా ముందుకు వెళ్ళు అని నిర్దేశం చేసే గొంతుల జనసేన నాయకుడి స్వరం యువతను ప్రభావితం చేస్తున్న రోజు ఈ రోజు. ఒక్కచోట కాదు, పిఠాపురంలో ప్రతి ఒక్క వీధిలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తమ తమ ఆనందాలను ఒకరితో ఒకరు పంచుకుంటున్న క్షణం. చిన్న పెద్ద కులం మతం వంటి సంబంధాలు లేకుండా కనిపించిన ప్రతి ఒక్కరికి చెప్పుకునే హ్యాపీ న్యూ ఇయర్ తరువాత నేను చూసిన అతిపెద్ద పండుగ పిఠాపురంలో జరుగుతున్న జనసేన పండుగే.
ఓట్లు మన pithapuram నియోజకవర్గం నుంచి మెజార్టీ pawan kalyan ఇచ్చామంటే అది అందరూ కృషి అండి, నా ఒక్కడిదే కాదు, అందరూ కష్టపడ్డారు, అందరూ చేశారు. జై జనసేన, జై జనసేన.
pawan kalyan రావాలి, మన చంద్రన్ రావాలి, మన kutami పెరగాలి, మన బాధలు తగ్గాలి. రేపు అన్న రోజు మన భవిష్యత్తు బాగుండాలి. నేను 10 మంది కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మాది కత్తిరిగూడెం గాంధీబొమ్మ సెంటర్ వివేకానంద యువజన సంఘం. మేమంతా కలిసి కట్టుకుంటాం, ఎప్పుడు కూడా కలిసి కట్టుకుంటాం పార్టీలకు అతీతంగా. ఈసారి pawan kalyan గారికి అత్యధికంగా మెజార్టీ రావడానికి మా వంతు కృషి మేము చేసాం. అంతమందిలో మాది కూడా కొద్ది కృషి ఉంది. 21 స్థానాల్లో నుంచున్నారు. విమర్శించారు చాలా మంది, 21 స్థానాలు ఏంటి, అంత దిగజారిపోయారేంటి, అందరితో కలవడం ఏంటని విమర్శించారు. కానీ అతను తొడగొట్టి మాట నిలబెట్టుకున్నాడు. 21 21 నెగ్గాం, 2 ఎంపీ సీట్లు, 2 ఎంపీ సీట్లు నెగ్గాం. ఈసారి రండి, ప్రతిపక్షం కాదు, ఓం కాదు, ఏం కాదు, త్వరలోనే, అతి త్వరలోనే సీఎం మా పవన్ సార్ అవుతారు ఖచ్చితంగా. మేము చేస్తాం. జై జనసేన, జై జనసేన.
చెల్లిబోయిన సతీష్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ అతిపెద్ద పండుగలో పాల్గొన్న janasainikulu దాసరి దత్తు, రాయి శ్రీను, కొత్తం దొరబాబు, దాసరి శ్రీను, పసుపులేటి గణేష్, సుంకర శివ, సత్యం దొరబాబు, కొత్తెం రాజేష్, వినుకొండ శ్రీను, దాసరి బుజ్జి, జగడం దొరబాబు, కొత్తం లచ్చబాబు, దాసరి లోవరాజు, జగడం రాజేష్, రాయి నాగేంద్ర, ముమ్మిడి దొరబాబు, జగడాల రాంబాబు, రాయి శివ, కొత్తం రాము, పసుపులేటి శివ, సత్యం హరీష్, వినుకొండ యేసు, రాయి రమేష్ తదితరులు పాల్గొన్నారు. పిఠాపురంలో ఉన్న చాలామందికి తెలియకపోవచ్చు పిఠాపురం పవర్ ఏంటో. ఒక్కసారి మీ జిల్లా, మీ రాష్ట్రం దాటి ముందుకు వెళ్ళండి. అక్కడ ఎవరికైనా మీ ఊరి పేరు చెప్పండి, ఆ క్షణం తెలుస్తుంది నీకున్న అదృష్టం, నీ ఊరికున్న గౌరవం. ఇంతటి గౌరవానికి కారకులైన మన అధినాయకులు pawan kalyan గారికి, pawan kalyan గారిని గెలిపించిన ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి శిరస్సు వంచి నమస్కరిస్తూ జై pithapuram, జై janasena,
జై హింద్.